మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు దాడిశెట్టి రాజాపై టీడీపీ శ్రేణులు తునిలో దాడి చేయడం దారుణమని వైసీపీ యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ దాడికి నిరసనగా మంగళవారం చలో తుని కార్యక్రమానికి పిలుపునివ్వడంతో జక్కంపూడి గణేష్ ను పోలీసులు తుని వెళ్లకుండా అడ్డుకున్నారు. స్థానిక జిఎన్ రోడ్లో ఉన్న ఆయన కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున పార్టీ నాయకులు కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుని మున్సిపల్ వైస్ చైర్మన్ పదవిని దక్కించుకోవాలనే ఉద్దేశంతో టీడీపీ అక్రమార్కులకు పాల్పడుతుందని ధ్వజమెత్తారు. ఎన్ని రకాలుగా వైసీపీ శ్రేణుల్ని భయపెట్టాలని ఇబ్బంది పెట్టాలని చూసినా భయపడే ప్రసక్తే లేదని హెచ్చరించారు. టీడీపీకి మెజారిటీ లేకపోయినా వైస్ చైర్మన్ పదవిని దక్కించుకోవాలని దురాలోచన చేయడం సరికాదన్నారు. కౌన్సిలర్లను ప్రలోభాలకు గురిచేసి ఇబ్బంది పెట్టి లాక్కోవాలని ప్రయత్నించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి దాడిశెట్టి రాజాకు రక్షణ కల్పించకుండా అధికార యంత్రాంగం పోలీసులు వ్యవహరించడంపై మండిపడ్డారు. తిరిగి తప్పుడు మార్గంలో దాడిశెట్టి రాజాపైనే కేసులు నమోదు చేయడం ఆశ్చర్యంగా ఉందన్నారు.
తునికి మాత్రమే పరిమితం కాదు. ఈ రోజున రెండు జిల్లాల్లో కూడా దాడిశెట్టి రాజా అంటే ప్రాణం ఇచ్చే అభిమానులు ఉన్నాం, మాలాంటి వాళ్ళు, మాలాంటి తమ్ముళ్ళు ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. చెప్తాను, ఈ రోజున పోలీసులు పెట్టుకుని దాక్కోవడం కాదు, భవిష్యత్తు చెప్తుంది మీకు సమాధానం. చూస్తా ఉండండి.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల కోసం మీ ముందుకు రావడం జరిగింది. మరి పూర్తిగా అప్రజాస్వామికంగా మా అందరి యొక్క గొంతులు మూస్తూ ఇష్టారాజ్యంగా వీర వ్యవహారం చేస్తూ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, ఈ రోజున మేమందరం ఒకటే సమాధానం చెప్దాం అనుకుంటా ఉన్నాం. మీరు ఎన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టాలన్నా సరే, ఇక్కట్లకు గురి చేయాలన్నా సరే భయపడే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈ రోజున చలో తుని అని కార్యక్రమానికి మా అందరి ప్రీతమ నాయకులు దాడిశెట్టి రాజన్న పిలుపునివ్వడం జరిగింది. దానికి బయలుదేరుతూ ఉన్నటువంటి మా అందరినీ కూడా రాత్రి నుండి పోలీసు వారు భయాందోళనకు గురి చేసి నిర్బంధించడం మీరందరూ చూస్తూ ఉన్నారు. మరి తునిలో జరుగుతున్నటువంటి సంఘటన మీ అందరికీ తెలిసిందే. వైస్ చైర్మన్ కోసం తెలుగుదేశం పార్టీ వారు దిగజారి రాజకీయం చేస్తూ ఉన్నారు. మాకు కావాల్సినటువంటి మెజారిటీ సంఖ్య మాకు ఉందని తెలిసి వారిని ఏదో ఒక రకంగా ప్రలోభాలకు గురి చేసి భయపెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని లాక్కుని వైస్ చైర్మన్ పదవిని కైవసం చేసుకోవాలన్న వాళ్ళ దురాలోచనల్ని ఒకసారి గమనించవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను. నిన్నటి రోజున ఒక మాజీ మంత్రి అన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా, ఆయన కనీసం రక్షణ కలిగించకుండా ఏ విధంగా అయితే అధికార యంత్రాంగం కానివ్వండి, పోలీసు వారు కానీ అక్కడ వారి పనితీరుని చూడమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. నిన్నటి రోజున వారు చేసినటువంటి దౌర్జన్యం మీడియాలో చూస్తూ ఉంటే నిజంగా కూడా చాలా బాధ అనిపించింది. తిరిగి మరలా వారే దాన్ని సైడ్ ట్రాక్ పట్టిస్తూ తిరిగి రాజన్న మీదే కేసులు కట్టించడం అనేది నిజంగా కూడా చాలా అమానుషం. వారు దాడి చేసి మరలా తిరిగి కేసు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమో మీరందరూ కూడా ఆలోచన చేయమని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. దాడిశెట్టి రాజా అనేటటువంటి వ్యక్తి ఖచ్చితంగా చెప్తా ఉన్నా అన్న, ఆయన కేవలం తుని నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కాదు. అతను చేసినటువంటి సేవలు కానివ్వండి, అతనికి ఉన్నటువంటి గౌరవం కానివ్వండి, ఈ రోజున రాష్ట్రంలో ఎంతోమంది స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు, ఆయన కోసం నిలబడటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు గోదావరి జిల్లాల్లో ప్రత్యేకించి దాడిశెట్టి రాజా అంటే అభిమానించేటటువంటి ఎందరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, శ్రేణులు కానివ్వండి, ఆయన తరపున నిలబడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఏ దురాలోచనతో అయితే ఆయన మోచేతి నీళ్ళే తాగి తిరిగి ఆయన మీదకి దౌర్జన్యానికి వస్తూ ఉన్నారో వారందరినీ కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా. ప్రతిరోజు ఇదే విధంగా ఉండదు, ఖచ్చితంగా ఒక రోజు వస్తుంది. ఆ రోజు భవిష్యత్తులో మీకు చాలా గట్టి సమాధానం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇక్కట్లకు గురి చేసి ఇబ్బందులను పెట్టి ఏదో భయపెట్టాలి అనుకునేటటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మాకు స్ఫూర్తి వైఎస్ఆర్, మాకు ధైర్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాకు ప్రాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎటువంటి సందర్భంలో కూడా విపత్తి కాలంలో అయినా కష్టకాలంలో అయినా కట్టె కాలేంత వరకు కూడా ఒకటే నినాదం, ఒకటే విధానం, జై జగన్, జై జగన్, జై జగన్. మమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం చెయ్యాలి అన్న ఆలోచన మీకుంటే కనుక ఖచ్చితంగా అది హాస్యాస్పదం అని చెప్పి తెలియజేసుకుంటూ మరలా చెప్తున్నాం, మీ బెదిరింపులకి ఇక్కట్లకి భయపడే వ్యక్తులు మేము కాదు. ధైర్యంగా ముందుకు వెళ్తాం. మళ్ళీ ప్రజల్లోనే మా పార్టీని బలోపేతం చేసుకొని భవిష్యత్తు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం ఇదంతా కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక ఏదో ఒక విధంగా డైవర్ట్ చేసి ప్రజల్ని తప్పుదోవలో పట్టించాలని చెప్పి వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమాలు, వీటన్నిటికీ కూడా ప్రజలే ఖచ్చితంగా సమాధానం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పోలీసు వారికి కూడా చెప్తా ఉన్నాం. మరీ తెలుగుదేశం పార్టీ పచ్చ చొక్కాలు వేసుకుని పసుపు చొక్కాలు వేసుకుని మీదకి వచ్చేటటువంటి కార్యక్రమాల్ని కొన్ని రోజులు ఆపుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.